ఘట్కేసర్ మున్సిపాలిటీ పరిధి ఒకటవ వార్డు కొండాపూర్లో పట్టణ పేదరిక నిర్మూలన సంస్థ తెలంగాణ ఇందిరా మహిళా శక్తి క్యాంటీన్ మేడ్చల్ జిల్లా కలెక్టర్ ఆదేశానుసారం మెప్మా వారి సౌజన్యంతో ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా ఘట్కేసర్ municipal chairperson Molli Pavani Jangaiah Yadav, vice chairman Palugula Madhavareddy, municipal commissioner M D Saber అలీచే ribbon cut చేసి క్యాంటీన్ ప్రారంభించారు. ఈ సందర్భంగా చైర్పర్సన్ మాట్లాడుతూ ఇందిరా మహిళా శక్తి క్యాంటీన్ ను ప్రారంభించినందుకు చాలా సంతోషంగా ఉందని, క్యాంటీన్ యజమానులకు శుభాకాంక్షలు. మహిళలు అన్ని రంగాల్లోని ముందుకు రావాలని, మహిళలకు ఉన్నటువంటి ముప్పై మూడు శాతం రిజర్వేషన్ అందరూ సద్వినియోగం చేసుకోవాలని, మంచి రుచికరమైన భోజనం, టిఫిన్స్, టీ, స్నాక్స్ అందిస్తూ నాణ్యతను పాటించాలని, సరసమైన ధరలు కూడా నిర్ణయించాలని, అందరికీ అందుబాటులో ఉండే విధంగా చూడాలని అన్నారు.
గుడ్ మార్నింగ్ అన్న అందరికీ. మన తెలంగాణ గవర్నమెంట్ ప్రవేశపెట్టినటువంటి ఇందిరా మహిళా శక్తిలో భాగంగా ఈ రోజు గ్రూప్ యాక్టివిటీ కింద మనకు ఘట్కేసర్కి ఒకటి క్యాంటీన్ టార్గెట్ ఇవ్వడం జరిగింది. మనకు మహిళా సంఘాల నుంచి ఇందిరా మహిళా శక్తి క్యాంటీన్ ఈ రోజు ప్రారంభించడం జరిగింది. దీనికి ముఖ్య అతిథులుగా మనకు మున్సిపల్ నుంచి చైర్మన్ గారు, కమిషనర్ గారు, ఆ, అన్ని రకాల wards wards councillors, vice chairman గారు అందరూ అటెండ్ కావడం జరిగింది. మాకు ఆర్పీలు కూడా మంచి సపోర్ట్ చేసి ఈ రోజు మేము ఒక క్యాంటీన్ ఇక్కడ ఘట్కేసర్ మున్సిపల్ పరిధిలో ఒక క్యాంటీన్ ఇనాగ్రేట్ చేయడం జరిగింది.
ఘట్కేసర్ మున్సిపాలిటీ పరిధిలో ఎనిమిదవ వార్డులో ఇందిరా మహిళా శక్తి సహాయ సంఘం నుంచి క్యాంటీన్ నిర్వహించుకోవడం జరుగుతుంది. దానికి మా ఆర్పీలు, మాకు ఇక్కడ మా గౌరవ కౌన్సిలర్లు, మా వైస్ చైర్మన్ గారు, కమిషనర్ గారు అందరూ కృషితోటి, మా ఆర్పీలు అత్యధికంగా కృషితోటి ప్రతి ఒక్కరికి కూడా మహిళలకి ఒక్కొక్క లక్ష రూపాయలు ఏదైతే లోన్ వస్తుందో, ఇప్పుడు కూడా ఇంకా అరవై లక్షల లోన్లు కూడా వచ్చేటి ఉన్నాయి. ప్రతి ఒక్కరు కూడా ఇట్లా సహాయం సహాయక సంఘాలు స్థాపించుకొని వారు వారు వృద్ధి చెందాలని కోరుకుంటున్నా. ప్రతి ఒక్క మహిళ కూడా తన శక్తి మీద తను నిలబడాలని కోరుకుంటున్నా. తన కాళ్ళ మీద తను నిలబడడానికి ప్రతి ఒక్క నాలుగు సంఘాలు కలిసి ఒకటిగా ఏర్పడి ఇలా సహాయక సంఘం ఏర్పరచుకోవడం జరిగింది క్యాంటీన్. అట్లనే ఇంకా కొన్ని కూడా ఏర్పాటు చేసుకోవాలని, మహిళలు అన్ని అన్ని విషయాలలో ముందంజలో ఉండాలని కోరుకుంటున్నాను.